సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి వరకుని కడప జిల్లాలో మనం ఎలక్షన్ అనౌన్స్మెంట్ మార్చ్ పదహారు తారీఖు రావడం జరిగింది ఏప్రిల్ పద్దెనిమిదిన నాలుగో ప్లేస్ ఎలక్షన్స్కి నోటిఫికేషన్ తీసి ఇవ్వడంతో పాటు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరించడం జరిగింది అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా ఎన్ని ఎన్ని నామినేషన్స్ వచ్చాయనే విషయం చెప్పడం జరుగుతుంది ఇరవై ఆరో తారీఖున మనకి స్కూటనీ పద్ధతిలో ఆల్ ఏడు అసెంబ్లీలకు సంబంధించిన స్థానాల్లోని పార్లమెంట్కి సంబంధించిన స్కూటినీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఈరోజు అంటే ఇరవై తొమ్మిదో తారీఖున మూడు గంటల వరకు విడ్డ్రావల్ టైం ఉండడం జరిగింది మూడు గంటల తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఏడు కాన్స్టిట్యున్సీస్ పార్లమెంట్కి సంబంధించిన కొన్ని నామినేషన్స్ ప్రక్రియ చూసే కంప్లీట్ చేసుకుని పార్లమెంట్ కడప పార్లమెంట్ వరకు ఇప్పుడు సింబల్ ఎలిగేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది నీడల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వరకు నామినేషన్స్ ప్రక్రియ పూర్తయి సింబల్ ఎలికేషన్ ప్రక్రియ ప్రస్తుతం నడుస్తుంది పార్లమెంట్కి ఇప్పటికి ఆల్రెడీ పొలిటికల్ పార్టీ మీటింగ్ కంప్లీట్ చేసుకుని సింబల్ ఎలికేషన్ కూడా ఎలికేట్ చేయడం జరిగింది దీంతో ఇప్పుడు మనకున్న షెడ్యూల్ ప్రకారంగా మనకి పదమూడో తారీఖున పోటు కౌంటింగ్కి సంబంధించి వచ్చి జూన్ నాలుగో తారీఖు వరకు ఏదైతే అవుతుందో అది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది కౌంటింగ్ వరకు తర్వాత ఒక ఈచ్ పార్లమెంట్ పరంగా అసెంబ్లీ పరంగా ఎన్ని నామినేషన్స్ వచ్చినాయి బరిలో ఇప్పుడు లాస్ట్గా ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నదని ఇప్పుడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది కడప పార్లమెంటుకి మొత్తంగా నలభై ఏడు నామినేషన్స్ రాగా అందులో ఇరవై నామినేషన్స్ ప్రాపర్ ఫార్మాట్లో లేని వాళ్ళని ప్రశ్నించడం జరిగింది ఫైనల్గా చోటీలో ఉన్న అభ్యర్థుల సంఖ్య పద్నాలుగు పద్నాలుగు అసెంబ్లీకి సంబంధించి వరకు ముప్పై ఎనిమిది నామినేషన్లు రాగా పద్నాలుగు తిరస్కరించడం జరిగింది పద్నాలుగు నలుగురు ఉపస ఉప అసెంబ్లీ కూడా నలుగురు జరిగింది పోటీలో ఉన్న అభ్యర్థులు పద్నాలుగు కడప అసెంబ్లీకి సంబంధించి యాభై తొమ్మిది నామినేషన్లు రావడం జరిగింది ఫైనల్గా స్కూటినీ కానీ విడ్డ్రావల్ కూడా జరిగిన తర్వాత పదమూడు మంది పోటీలో ఉన్నారు సంబంధించి సంబంధించిన యాభై మూడు నామినేషన్స్ కొట్టడం జరిగింది ఫ్రూట్ని విత్డ్రావల్ తర్వాత ఇరవై ఏడు మంది హైయెస్ట్ నామినేషన్స్ జిల్లాలో ఏదైనా కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి అంటే కదా విధంగా కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నాయి అలాగే కమలాపురం సంబంధించిన ముప్పై ఐదు నామినేషన్స్ గాను ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లెవెన్ మడుగు మొత్తం ఫార్టీ సిక్స్ నామినేషన్స్ గాను ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫిఫ్టీ పొద్దుటూరు ఫార్టీ ఫైవ్ నామినేషన్స్ గాను ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫిఫ్టీ పైదుగురు ఫార్టీ వన్ నామినేషన్స్ కానీ ఫిఫ్టీన్ ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సో దీంతో పాటు మనకి ఆల్రెడీ అబ్జర్వర్స్ రీత్యా ఇద్దరు జనరల్ అబ్జర్వర్స్ మూడు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్సు పోలీస్ అబ్జర్వర్స్ కూడా మా జిల్లాకు రావడం జరిగింది కడప పార్లమెంటు కడప అసెంబ్లీ పులివేంద్ర అసెంబ్లీ కమలాపురం సంబంధించుకుని కునాల్ శిల్పు సార్ మనకి అబ్జర్వర్గా ఉండడం జరిగింది అలాగే పానుదాస్ పల్వలే గారు బద్వేర్ జమలవాణుకు పొద్దుటు వైకులు గారు జనరల్ అబ్జర్వర్గా మనకి నియమించడం జరిగింది దీంతో పాటు రమేష్ భారతి గారు కడప పార్లమెంట్కి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గాను సత్యేంద్ర సింగ్ మెహరా బద్వే కడప పుల్వేంద్ర కమలాపురంకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ రావడం జరిగింది రాజేష్ కుమార్ మీనా గారు జంబల్ మడుగు పొద్దుటూరు మరీందూర్కి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గా ఉన్నారు మనకి పోలీస్ అబ్జర్వర్గా మనకి అర్జిత్ ఠాకూర్ మనకి పోలీస్ అబ్జర్వర్గా రావడం జరిగింది ఇప్పుడు మనకి ఎన్నికల ప్రచారం దృద్యా ఇప్పటి నుంచి ప్రచారము పదకొండవ తారీఖు ఐదు గంటలకు ముగేదో జరుగుతుంది సో ఎప్పటి నుంచి ప్రతి ఎన్నికలకి సంబంధించిన కొన్ని ఏమైతే పర్మిషన్ తీసుకుని ప్రచారం చేయొచ్చు ఫార్టీ ఎయిట్ అవర్స్ నియమ నివాళు ఉంటుంది కాబట్టి పదకొండో తారీఖున ఐదు గంటల కల ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం దీంతోపాటు హోమ్ ఓటింగ్కి సంబంధించిన కొన్ని మా జిల్లాలో సుమారు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది హోమ్ ఓటింగ్ ఆఫ్ చేయడం జరిగింది హోమ్ ఓటింగ్కి ఎవరైతే ఆఫ్ చేశారో వాళ్ళందరికీ మే ఆరో తారీఖున బృందాలు డెబ్బై ఎనిమిది బృందాల వరకు ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఓటుని సేకరించడం జరుగుతుంది అలాగే ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో అంటే ఇప్పుడు మనకి పిఓ ఏపీఓ ఓపీఓ మైక్రో అబ్జర్వర్స్ పరంగా ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు ఓన్లీ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మనకి ఓటు హక్కు ఇవ్వాల్సిన కారణం ఉంది కాబట్టి ఐదో తారీఖున ఆల్ కాన్స్టిట్యున్సెస్లోని మనకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే మన జిల్లా బయట ఓటు హక్కు ఉన్నారందరికీ కూడా కడపలో ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేయడం దీంతోపాటు ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే పోలీస్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళు కానీ రైల్వే స్టేషన్లో పనిచేసే వాళ్ళు కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో చేసే స్టాట్యుటరీగా చేసే ఎసెన్షియల్ సర్వీసెస్ పోస్టల్ బ్యాలెట్ ఆప్ చేసిన వాళ్ళందరికీ కూడా మే ఏడో తారీఖున పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ సో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారము ఆల్రెడీ సెకండ్ ర్యాడమేషన్ ఆఫ్ స్టాఫ్ మనము ఇరవై ఏడో తారీఖు కంప్లీట్ చేసుకోవడం జరిగింది మే ఒకటో తారీఖున మనము ఈవీఎం సెకండ్ హ్యాండమేషన్ కంప్లీట్ చేసుకుంటాము దీంతో సెకండ్ అండ్ థర్డ్ ఈ మే రెండు మూడులో ఇప్పుడు క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయ్యారు కాబట్టి ఈవీఎం సింపల్ లోడింగ్ ఏర్పాట్లన్నీ కూడా మే రెండో తారీఖున మూడు కల్పించు కంప్లీట్ చేసుకుంటాం ఇప్పుడున్న దాని ప్రకారము మే పదమూడో తారీఖు పోలింగ్ సంబంధించుకుని ఏర్పాట్లు ఇచ్చే ఆల్ కాన్స్ట్యువెన్సెస్లో ప్రిపరేషన్స్ కానీ ట్రైనింగ్స్ కానీ ఈవీఎంస్ కానీ పోలీస్ ఇచ్చే కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాము వాళ్ళు పొలిటికల్ పార్టీస్తో కూడా ప్రతివారం మీటింగ్ పెట్టడం జరుగుతుంది ఇప్పుడు కూడా ప్రెస్మెంట్ వాళ్ళ పొలిటికల్ పార్టీ మీటింగ్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరుగుతుంది వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైడ్గానే ఎటువంటి ఇష్యూస్ ఏమీ లేకుండా కూడా దేవ నాటు ఆ నోటీస్ ఎక్కడైనా కనుక ఎవరైనా వైలేషన్ ఉన్నా కానీ వీఆర్ టేకింగ్ వెరీ సీరియస్ యాక్షన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎంసీసీ వైలేషన్స్ ఇప్పుడు క్యాండిడేట్స్ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయ్యారు కాబట్టి క్యాండిడేట్స్ అందరూ కూడా కొనుగోలు జిల్లా నుంచి యాజ్ డిఇ ఆల్సో ఇస్ మీ అందరికీ కూడా రూల్ బుక్స్ పరంగా ఎంసీసీ నేమ్ నివాళ్ళు కానీ సువిధా పరంగా పర్మిషన్స్ పరంగా కానీ ఏం చేయాలన్న దాంట్లో ఆల్రెడీ అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాం దయచేసి అవన్నీ పాటించి మంచి ఎన్నికలకి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్ట్రీషన్స్కి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా సహకరిస్తాను ఆశిస్తాం జిల్లా నుంచి ఇప్పటివరకు కష్టపడిన ఆర్ఓస్ ఈఓస్ మనకి కావాల్సిన ఏఆర్ఓస్ పోలింగ్ స్టాఫ్ అందరికీ కూడా ఎండాకాలంలో చాలా కష్టపడి ఏర్పాట్లను తయారు చేయడం రెడీ చేస్తున్నాం దయచేసి సేమ్ టెంపో మనము మే పదమూడు వరకు ఖచ్చితంగా కంటిన్యూ చేయాల్సింది కోరుతున్నాం లాస్ట్గా స్ట్రాంగ్ రూమ్ ఫర్ జిల్లా సంబంధించిన ఏవైతే ఉన్నాయో మన రింగ్ రోడ్ మీద ఏదైతే మన్ను పాలిటెక్నిక్ ఉందో సెంట్రల్ గవర్నమెంట్ యూనివర్సిటీ ఫెసిలిటీ ఏవైతే ఉందో అక్కడే మనకి స్ట్రాంగ్ రూమ్ యాజ్ వెల్ యాజ్ కౌంటింగ్ సెంటర్ కూడా అక్కడే ఉండడం ఏర్పాటు చేయడం జరుగుతున్న విషయంలో